సన్ రైజర్స్ హైదరాబాద్ అదరగొట్టింది. చెపాక్ వేదికగా జరిగిన క్వాలిఫైర్ టూలో ఆల్రౌండ్ షోతో సత్తా చాటి రాజస్థాన్ రాయల్స్పై ముప్పై ఆరు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఎనిమిదేళ్ల తర్వాత తొలిసారిగా ఫైనల్కు దూసుకెళ్లింది. టైటిల్ కోసం తుది పోరులో ఆదివారం కోల్కతా నైట్ రైడర్స్తో తలపడనుంది. తొలుత బ్యాటింగ్ చేసిన ఎస్ఆర్హెచ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట డెబ్బై ఐదు పరుగులు సాధించింది. Heinrich klaasen అర్ధశతకంతో సత్తా చాటాడు. Rahul tripathi, Travis head పర్వాలేదనిపించారు. రాజస్థాన్ బౌలర్లలో ఆవేష్ ఖాన్, trent boult చెరో మూడు, Sandeep Sharma రెండు వికెట్లు తీశారు. అనంతరం ఛేదనలో రాజస్థాన్ రాయల్స్ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట ముప్పై తొమ్మిది పరుగులకే పరిమితమైంది. ధ్రువ్ జురెల్, yashasvi jaiswal పోరాడారు. స్లో పిచ్ పై సన్ రైజర్స్ స్పిన్నర్లు Shahbaz Ahmed మూడు, Abhishek Sharma రెండు వికెట్లతో రాజస్థాన్ను చిత్తు చేశారు. నటరాజన్, కమిన్స్ చెరో వికెట్ తీశారు. కాగా ఈ సీజన్లో కమిన్స్ కు ఇది పదిహేడవ వికెట్. ఈ క్రమంలో కమిన్స్ అరుదైన ఘనత సాధించాడు. ఓ ఐపీఎల్ సీజన్లో అత్యధిక వికెట్లు తీసిన రెండో కెప్టెన్గా కమిన్స్ చరిత్రకెక్కాడు. ఈ జాబితాలో అగ్రస్థానంలో షేన్ వార్న్ ఉన్నాడు. రెండు వేల ఎనిమిది సీజన్లో రాజస్థాన్ రాయల్స్ కు కెప్టెన్సీ చేసిన వాన్ పంతొమ్మిది వికెట్లు పడగొట్టాడు. ఆ తర్వాతి స్థానాల్లో Cummins, Anil Kumble, Ravichandran Ashwin, Shane Warne ఉన్నారు.